హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం టమాటో నిల్వ పచ్చడి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. టమాటో పిక్కులు నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో ఏంటంటే నిల్వ పచ్చడి అనమాట. ఎండతో పని లేకుండా మనం సిక్స్ మంత్స్ వరకు ఈజీగా నిల్వ ఉంటుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ నేనైతే కేజీ టమాటో తీసుకున్నాను. మొత్తం ఆ తొడుములన్నీ తీసుకుని వాష్ చేసి శుభ్రంగా ఆరిపోవాలండి, పొడిగా డ్రైగా ఒక వన్ అవర్ వరకు ఆరబెట్టేశాను. వాటిని ఏంటంటే ఒక్కొక్కటి అలా పీసెస్ కింద కోసుకోవాలి, బాయిల్ చేసుకోవడానికి వీలుగా. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: కారం ఒక బౌల్, ఒక కప్ అనమాట. గ్రామ్స్లోకి వస్తే హండ్రెడ్ గ్రామ్స్ అండి, ఎందుకంటే కేజీ టమాటో తీసుకున్నాం కదా. సాల్ట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్, రాక్ సాల్ట్ తీసుకున్నాం, చూసుకుని వేసుకోవాలి. చింతపండు కూడా హండ్రెడ్ గ్రామ్స్. అండ్ వెల్లుల్లి రెబ్బలు ఎనభై గ్రాములు, మెంతి పొడి టూ స్పూన్స్ అండి, పసుపు ఒక స్పూను. వేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఆవు ఆవు పిండి కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మనం కోసి పీసెస్ పక్కన పెట్టుకున్నాం కదండి, నా అది ఆ క్లిప్ స్కిప్ అయింది. సో ఏంటంటే బాయిల్ చేసుకోవాలి మనం ఒక ప్యాన్లో టమాటో పీసెస్ అన్నీ. ఇందులోనే చింతపండు కూడా పెట్టి బాయిల్ అవ్వనివ్వాలి. అదంతా ఉడికిపోయిన తర్వాత కొంచెం కూల్ డౌన్ అవ్వనివ్వాలి ఫస్ట్. ఆ కూల్ అయిన దాన్ని మనం మిక్సీ జార్లో నేను చెప్పిన ఇందాక కారం, ఉప్పు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలన్నమాట. ఈ మిక్సీ జార్లో ఆ పేస్ట్ తీసుకున్నాము బాయిల్ అయిన టమాటోని. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు, మెంతి పౌడర్ అన్నీ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఆల్ ఓవర్ ఆల్ మిక్స్ అనమాట. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని క్రష్ చేసుకుంటున్నాము, కొన్ని తాలింపులో కూడా వేసుకుంటాము పోపులో. సో ఈ స్టేజ్లో ఉండగానే మనం సాల్ట్ కూడా చూసుకొని ఒకసారి మళ్ళీ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సో దీనికోసం నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ని తీసుకున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడు నువ్వుల నూనె కానీ గ్రౌండ్నట్ ఆయిల్ కానీ బాగుంటుందండి.
Five hundred M L
oil తీసుకున్నానండి, అంటే అర కేజీ అనమాట, కేజీ టమాటో కదా. ఇప్పుడు పోపు దినుసులు అనమాట, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు, ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లి, ఇవన్నీ మనం ఆయిల్ హీట్ అయ్యాక అవన్నీ దినుసులు పప్పులన్నీ వేసి వేయించుకోవాలి. ఆ వేగిన దాంట్లోనే మనం చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో నిల్వ ఉండాలి కదండి, అందుకని ఈ ఆయిల్లో కొంచెం వేగనివ్వాలన్నమాట. కొంచెంసేపు అలా కలుపుతూ ఉండాలి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ హీట్కి ఏమన్నా ఉన్నా కూడా వాటర్ తేమ అంతా కూడా పోతుందన్నమాట. సో నిల్వ ఉంటుంది ఆ విధంగా చేయటం వల్ల. Tasty tasty tomato pickle ready అండి. కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ చేసేయండి. మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎక్కడున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.